హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Bigg Boss season 8 ముందు సీజన్స్ అన్నీ కూడా చాలామంది చూసే ఉంటారు. సో ఈ సీజన్కి వచ్చేసప్పటికి అంత లిమిట్లెస్ అనే క్యాప్షన్తో నాగార్జున Bigg Boss ఆ ప్రోమోలతో ఊదరగొట్టారు ఫస్ట్ నుంచి కూడా. సో కంటెస్టెంట్స్ కూడా అనుకున్నంత గొప్పగా ఏం లేదని మనం ముందు నుంచి చెప్పుకుంటూనే ఉన్నాం. సో ఇప్పటికే 4 వారాలు కంప్లీట్ అయిపోయింది. సో ముగ్గురు అయితే ఎలిమినేషన్ అయ్యారు. మరి ఈ వారం ఎవరు ఎలిమినేట్ కాబోతున్నారు హౌస్ నుంచి అనేది చాలా ఆసక్తికరంగాను, అయితే ఒక్కళ్ళే ఒక్కళ్ళు ఎలిమినేట్ అయితే బాగుంటుందని చాలామంది ఆశపడుతున్నారు. సో వాళ్ళు ఎవరు కూడా మీకు ఇప్పటికే ఐడియా వచ్చి ఉంటుంది. శనివారం అంతా కూడా నాగార్జున చాలా సీరియస్గా ఉంటాడు ప్రతి వారం కూడా. సో ఈ వారం కూడా అలాగే జరిగింది, కొంచెం ఇంచుమించు అటు ఇటుగా. సో హౌస్లో జరిగిన అన్ని విషయాలు కూడా అందరితో మాట్లాడుతూ నాగార్జున ఈరోజు షో అంతా నడిపించారు. సో ఎవరు ఈ వారం హౌస్లో హీరో అన్నట్లుగా ప్రతి ఒక్కరిని అడగటం, వారి వారి అభిప్రాయాలతోటి వాళ్ళ తలపైన కిరీటాలు పెట్టడం ఇవంతా కూడా జరిగింది. సో టోటల్గా అయితే ఈ వారం వాళ్ళ ఎవరెవరు పెర్ఫార్మెన్సెస్ బాగున్నాయి అనుకుంటే మనం చూసుకుంటే సీత బాగా ఆడిందని చెప్పొచ్చు. ఒక క్లాన్కి చీఫ్ అయింది, మంచిగానే నడిపించినట్టు కనిపించింది. సో ఇంకా నబీల్ కూడా మంచి గేమ్ ఆడాడు, ప్రయత్నించాడు బాగా. నెక్స్ట్ ఆదిత్య ఓంని ఇమిటేట్ చేసింది అయితే సూపర్ అనమాట. మొత్తం ఎపిసోడ్ ఈ సీజన్ ఎపిసోడ్స్ అన్నింటిలోనూ తను చాలా బాగా చేసి మెప్పించాడు అందరినీ కూడా నబీల్. సో ఇంకా ఇంకా వచ్చేసి మనం చెప్పుకోవాలనుకుంటే కనుక ఎవరైనా ఉన్నారంటే కొంచెం ప్రేరణ కూడా ఇమిటేషన్స్లో అది కొంచెం sonia అనేది ఇమిటేట్ చేస్తూ వాళ్ళని ఏడిపించడం చాలా బాగా చేసింది. వాళ్ళే తింగరోళ్ళలాగా వాళ్ళకి సెటైర్ వేస్తుందని తెలిసిందో లేదో పిచ్చి నవ్వు నవ్వుకుంటుంది sonia. sonia, నిఖిల్, పృథ్వీ మీద వాళ్ళు ఏం చేశారో హౌస్మేట్స్ అందరూ కూడా సేమ్ అదే, ఆ హగ్గులు ఆ కిస్సులు అవి తప్ప ఇంకేమీ వాళ్ళు ఇమిటేట్ చేసింది కూడా ఏమీ లేదు. కేవలం ఆ హగ్ చేసుకుంటాం ఇదే ఉంది మొత్తం ఎపిసోడ్లో అంతా కూడా. సో ఇది చాలా రాంగ్ వేలో కూడా బయటకు వెళ్తున్నట్టు కనిపిస్తుంది. చాలామంది చిన్నపిల్లలు చూస్తూ ఉంటారు, ఒక ఏజ్లో ఉన్న వాళ్ళు కూడా అందరూ చూస్తూ ఉంటారు. మాట్లాడితే ఏ సందర్భం వచ్చినా ఏదొచ్చినా హగ్ చేసుకుని ఏడవడం, లేదంటే హగ్ చేసుకుని గట్టిగా పట్టుకోవడం, ఆ కాళ్ళ మీద, చేతుల మీద, చెస్ట్ మీద, ఎక్కడ పడితే అక్కడ ఆ గడ్డం నలుపుతూ ఈ టైప్ ఆఫ్ బిహేవియర్ అన్నది కొంచెం చాలా ఇబ్బందికరంగా అనిపించింది పెద్దవాళ్ళకి, చిన్నవాళ్ళకి కూడా. సో ఆ విధంగా కొంత నెగిటివిటీ అనేది ఏర్పడిపోయింది Bigg Boss మీద ఈ సీజన్లో. Bigg Boss పర్టికులర్గా ఈ ముగ్గురు sonia, పృథ్వీ, నిఖిల్. ఇక సోనియానైతే చాలామంది బయటికి వెళ్ళిపోవాలనే కోరుకుంటున్నారు. తన బిహేవియర్ నచ్చక ప్రతిదానికి ఎదురు పెట్టుకొస్తుంది, మాట్లాడుతుంటుంది, గొడవ చేసుకుంటూ ఉంటుంది అన్న విషయంతో. సో అది తన గేమ్ ప్లాన్ కావచ్చేమో, కానీ బయటికి ఎలా పోర్ట్రేట్ అవుతుందంటే మాత్రం ఖచ్చితంగా తన మీద అంత నెగిటివే ఉంది. ఇక్కడ ఓటింగ్లో చూసుకుంటే కనుక ఎవరు టాప్లో ఉన్నారు, ఎవరు బాటంలో ఉన్నారు అంతా కూడా గమనించడం జరుగుతూనే ఉంది అందరూ కూడా. సో ఈ వారం బాటంలో ఉన్నదైతే మాత్రం sonia. సో sonia, ఆ తర్వాత పృథ్వీ, ఆదిత్య ఓం.
మరి ఈ ముగ్గురులోనూ ఎవరిని బయటికి పంపుతారన్న సందిగ్ధం ఫస్ట్ నుంచి అందరిలోనూ ఉంది. మణికంఠ ఒకడు ఉన్నాడు, మణికంఠను కూడా బయటికి పంపొచ్చు, లేదంటే డబుల్ ఎలిమినేషన్ ఉండొచ్చు, లేదంటే మణికంఠని సీక్రెట్ రూమ్లోకి పంపొచ్చు, లేదంటే సోనియానే సీక్రెట్ రూమ్లోకి పంపొచ్చు. డబుల్ ఎలిమినేషన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది ఈ వీక్ అనేసి చాలా రోజుల నుంచి సోషల్ మీడియా ద్వారా కానీ మనకు అలా తెలుస్తూ ఉంది. సో మనం చెప్పుకుంటూ వచ్చాం వైల్డ్ కార్డ్ ఎంట్రీలు ఉంటాయని చెప్పేసి. వైల్డ్ కార్డ్ ఎంట్రీలు నెక్స్ట్ వీక్లో ఉండే అవకాశాలు ఆల్మోస్ట్ ఉన్నాయి. సో ఇంకా ఎలిమినేషన్ విషయానికి వస్తే మాత్రం పృథ్వీని పంపించేయచ్చేమో ఓటింగ్ ప్రకారం, కానీ మరి లవ్ ట్రాక్లనే ఆగిపోతాయి. విష్ణుకి పృథ్వీకి మధ్యలో ఆ బాండింగ్ అనేది ఏర్పడిందా ఏర్పడలేదా చూసేవాళ్ళకి ఖచ్చితంగా తెలుస్తుంది. ఆ కింద ట్రాక్లు, ప్రోమో ట్రాక్లు ఏవి వేసి ఎపిసోడ్స్ని లేపాలనే ప్రయత్నం బాగా జరుగుతుంది. ఈ చిన్న చిన్న రొమాన్స్లు కానీ, వాళ్ళు మేకప్ చేయడం కానీ, తను పృథ్వీని తన పేరైతేటప్పటికి బ్లష్ అయిపోవడం ఇలాంటివి చాలా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి సో ఈ ప్రకారం చూసుకుంటే కనుక పృథ్వీని ఆపి ఆదిత్యాన్ని కానీ సోనియాని కానీ బయటికి పంపే ఛాన్సెస్ 100% ఉన్నాయని తెలుస్తుంది, కనిపిస్తుంది క్లియర్గా. సో మరి ఎవరు బయటకు వెళ్తారు, ఎవరు సీక్రెట్ రూమ్లోకి వెళ్తారు అనేది మాత్రం తెలుసుకోవాలంటే కొద్ది గంటల్లో తెలుస్తుంది. ఆల్రెడీ ఆదివారం ఎపిసోడ్ అన్నది స్టార్ట్ అయిపోతూ వచ్చింది కూడా. సో ఆ తెలిసిన ప్రకారం అయితే మాత్రం ఈ వారం అందరూ అనుకున్నట్లుగా, అందరూ ఆశపడినట్లుగా ఎలిమినేట్ అయింది sonia. సో జనాల అభిప్రాయం ప్రకారం లేదంటే బిగ్ బాసే సోనియాని బయటికి పంపేద్దాం అనుకున్నాడో, నెగిటివిటీ ఎక్కువైపోతుంది ఎపిసోడ్స్ మీద ఈ సీజన్లోకి అని చెప్పేసి అనుకున్నాడో తెలియదు. కానీ మామూలుగా అయితే నెగిటివిటీ ద్వారా కూడా అతను ఆమె కంటెంట్ ఇస్తుంది, కంటెంట్ అంత కొంత వస్తుంది. కానీ మరి ఆదిత్యం వల్ల ఏ కంటెంట్ రావటం లేదు. ముందు నుంచి అనుకున్నాం ఆదిత్యం కంటెంట్ రావట్లేదు, ఆదిత్యనే పంపేస్తారేమో బయటకు అని చెప్పేసి. కానీ అనూహ్యంగా bigg boss ఓటింగ్ ప్రకారమే వెళ్తే కనుక సోనియాయే ఎలిమినేట్ అయ్యింది ఇప్పుడు. సో ఆ ఎపిసోడ్ మనం రేపు చూస్తారు అందరూ కూడా. మనకు అందిన సమాచారం ప్రకారం పక్కాగా sonia elimination జరిగిపోయింది. ఇక మిగతా కంటెస్టెంట్స్ కూడా విషయానికి వస్తే నిఖిల్, మరి ఇప్పుడు నిఖిల్ పృథ్వీల పరిస్థితి ఏంటో, మరి ఎంతసేపు sonia చెప్పిన ప్రకారమే నిఖిల్ పృథ్వీ నడుచుకున్నారు, అలాగే చూపించాడు bigg boss మనకు అందరికీ కూడా. సో ఈరోజు రిలీజ్ అయిన ప్రోమోలో కానీ ఎపిసోడ్ కానీ టోటల్గా చూసినా అలాగే జరుగుతుంది. ఏదైనా నాగార్జున వీళ్ళని క్వశ్చన్ వేసేటప్పటికి ఏదో తెలియలేకపోయింది, తెలుసుకోలేకపోయాను నేను, ఆ టైపులో నిఖిల్ సమాధానాలు చెప్పాడు అన్నమాట.
మిస్అండర్స్టాండ్ చేసుకున్నానని. అక్కడికి నాగార్జున అంటాడు, మిస్అండర్స్టాండింగ్ అంటే ఏ మిస్ వల్ల అని కూడా డైరెక్ట్గా అడిగేశాడు నాగార్జున. ఇక హౌస్ మేట్స్ అయితే వీళ్ళ ముగ్గురు మీద దొరికిందే సొందు అన్నట్టు ఇంకా నాగార్జునకి కంప్లైంట్ చెప్పడం, వాళ్ళకి మీరు ఎందుకు మీరెవరు ఆ క్లాన్లోకి వెళ్ళడానికి ఇష్టపడలేదంటే వాళ్ళు ముగ్గురు ఒకటిగా ఆడుతున్నారు, ఏదంటే ఆ మాట మీద ఉండిపోతున్నారు. అలా గేమ్ అయితే ఓకే అంతవరకు, కానీ ఎదటోళ్ళకి ఇబ్బంది కలిగే విధంగా ఉంటుంది కాబట్టి ఆ క్లైన్కి మేము వెళ్ళడం ఇష్టపడలేదు అని అందరూ యునానిమస్గా చెప్పడంతో నాగార్జున కూడా యునానిమస్గా అందరూ మీ దాంట్లోకి రావడానికి ఇష్టపడలేదు అనేటప్పటికి ఎస్ అన్నారు. సో అది హౌస్లో జరిగింది. ఇంకా నబీల్ బాగా ఆడాడని మెచ్చుకోవడం జరిగింది. సీత కోసం కూడా నాగార్జున మెచ్చుకున్నారు. సో ఇక సేఫ్ అయిందంటే మాత్రం ఈ రోజు సేఫ్ అయిందంటే మాత్రం నబీల్ సేఫ్ అయ్యాడు. నబీల్ని సేఫ్ చేయడం జరిగింది. ఇక రేపటి ఎపిసోడ్లో మిగతా వాళ్ళందరూ సేఫ్ చేసి సోనియాని బయటికి పంపడం జరుగుతుంది. ఇక ముందు సీజన్స్లో కూడా మనం చూసాం, ఎలిమినేషన్ అయిపోయిన వాళ్ళు మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ బ్యాక్ రావడం, వైల్డ్ కార్డ్ ఎంట్రీగా రావడం, ఇవి కూడా చాలా చూడడం జరిగింది. అలాగే ముందు సీజన్లో జరిగింది, అంతకు ముందు సీజన్స్లో కూడా జరిగింది. అదేవిధంగా సోనియాని ఇప్పుడు పంపినట్లే పంపి మళ్ళీ లోపలికి తీసుకొచ్చే ఛాన్సెస్ కూడా లేకపోలేదు, ఖచ్చితంగా జరగవచ్చు. లేదంటే ఇంకోటి ఏదన్నా కూడా biggboss చేయొచ్చు, తన ఇష్టం. ఎందుకంటే తన ద్వారా నెగిటివిటీగా అయినా కావచ్చు, కొంత కంటెంట్ అయితే క్రియేట్ అవుతుంది కాబట్టి. మరి మిగతా వాళ్ళ వల్ల కంటెంట్ క్రియేట్ అవుతుందా లేదా అన్నది ఆల్రెడీ మనం చూసాం. పృథ్వీ, నిఖిల్, సోనియాల వల్ల చాలా కంటెంట్ క్రియేట్ అయింది. నెగిటివ్గానే మొత్తం అంతా నెగిటివ్ వేలోనే, వాళ్ళు పెద్ద పాజిటివ్గా చేసింది కానీ ఆడింది కానీ ఏం లేదు. అక్కడికి biggboss తరపున నాగార్జున గట్టిగా పెట్టాడు వాళ్ళు నిఖిల్కి. సర్వైవల్ ఆఫ్ the fittest అంటే ఏంటి అని అడిగాడు మనోడు. తింగర మహేష్ని ఆలోచిస్తుంటే ఫిట్టెస్ట్గా ఉన్నవాళ్ళు అంటే బాగా ఆడేవాళ్ళు కదా, మనం మన టీంలో మొత్తం కలిసికట్టుగా ఆడి మిగతాని గెలుచుకోవాలి. మరి ఆ మాత్రం చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యాడు అన్నట్లుగా నిఖిల్ని నాగార్జున కొంచెం గట్టిగా వేసుకున్నట్లుగా కనిపించింది. సో ఇది ఎపిసోడ్ అంతా జరిగింది అయితే మాత్రం. ఇక సండే ఫండే మాత్రం ఎలిమినేషన్ ఖచ్చితంగా sonia అయింది. సో ఇది పక్కా ఖచ్చితంగా చాలామందికి సంతోషకరమైన వార్త ఇది, biggboss చూసే వాళ్ళందరికీ కూడా, biggboss ఎక్కువగా ఫాలో అయ్యే వాళ్ళందరికీ. సో మరి మిగతా వాళ్ళు ఎలా సేవ్ అవుతారు రేపు, మిగతా వాళ్ళని ఎలా సేవ్ చేస్తారు రేపు, ఇంకా ఏ గేమ్స్ అనేవి రేపు సండే అంటే ఫండే కాబట్టి ఖచ్చితంగా గేమ్స్ ఉంటాయి, కొన్ని కొన్ని యాక్టివిటీస్ ఏ పెడతారు, ఇంకేమైనా టర్న్లు ట్విస్ట్లు ఏమైనా ఇచ్చి biggboss ఇంకా ఏమైనా చేస్తాడనేది కూడా రేపటి ఎపిసోడ్లో చూద్దాం. Thanks for watching.